ఓం శాంతి. ఏప్రిల్ 8వ తారీఖు 2024 ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఈ కళ్ళతో చూస్తున్నదంతా సమాప్తం అవుతుంది. కనుక దీనిపై మీకు అనంతమైన వైరాగ్యము ఉండాలి. తండ్రి మీ కొరకు నూతన ప్రపంచాన్ని తయారు చేస్తున్నారు. ప్రశ్న: పిల్లలైన మీ సైలెన్స్లో ఏ రహస్యం ఇమిడి ఉంది? జవాబు: మీరు సైలెన్స్లో కూర్చున్నప్పుడు శాంతిధామాన్ని స్మృతి చేస్తారు. సైలెన్స్ అనగా జీవించి ఉండి మరణించడమని మీకు తెలుసు. ఇక్కడ తండ్రి సద్గురువు రూపంలో మీకు సైలెన్స్గా ఉండడం నేర్పిస్తున్నారు. మీరు సైలెన్స్లో ఉండి మీ వికర్మలను దగ్ధము చేసుకుంటారు. ఇప్పుడు ఇంటికి వెళ్ళాలనే జ్ఞానము మీకు ఉంది. ఇతర సత్సంగాలలో శాంతిగా కూర్చున్నా వారికి శాంతిధామము గురించిన జ్ఞానము ఉండదు. ఓం శాంతి. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలతో శివబాబా మాట్లాడుతున్నారు. కానీ గీతలో శ్రీకృష్ణుడు మాట్లాడినట్లు ఉంది. వాస్తవానికి చెప్పింది శివబాబాయే. కృష్ణుణ్ణి తండ్రి అని అందరూ పిలవరు. లౌకిక మరియు పారలౌకిక ఇరువురు తండ్రులు ఉంటారని భారతవాసులకు తెలుసు. పారలౌకిక తండ్రిని పరమపిత అంటారు. లౌకిక తండ్రిని పరమపిత అని అనరు. మీకు లౌకిక తండ్రి తెలిపించడం లేదు. పారలౌకిక తండ్రి పారలౌకిక పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. మొట్టమొదట మీరు శాంతిధామానికి వెళ్తారు. దానిని మీరు ముక్తిధామము, నిర్వాణధామము లేక వానప్రస్థమని కూడా అంటారు. తండ్రి చెప్తున్నారు, పిల్లలు ఇప్పుడు శాంతిధామానికి వెళ్ళాలి. దానిని మాత్రమే శాంతి శిఖరమని అంటారు. ఇక్కడ కూర్చున్నప్పుడు మొట్టమొదట శాంతిలో కూర్చోవాలి.
ఏ సత్సంగములోనైనా మొట్టమొదట శాంతిలో కూర్చుంటారు. కానీ వారికి శాంతిధామము గురించిన జ్ఞానము లేదు. ఆత్మలమైన మనము ఈ పాత శరీరాన్ని వదిలి ఇంటికి వెళ్ళాలని పిల్లలకు తెలుసు. ఏ సమయంలోనైనా శరీరాన్ని వదలవచ్చు. కావున ఇప్పుడు తండ్రి ఏమి చదివిస్తున్నారో దానిని బాగా చదువుకోవాలి. వారు పరమ శిక్షకులు కూడా. అలాగే వారు సద్గతిదాత అయిన గురువు కూడా అవుతారు. వారితో యోగాన్ని జోడించాలి. ఈ ఒక్కరే మూడు సేవలు చేస్తారు. ఇలా ఇంకెవ్వరూ ఒక్కరే మూడు సేవలు చేయలేరు. ఈ తండ్రి సైలెన్స్ను కూడా నేర్పిస్తారు. జీవించి ఉండి మరణించుటనే సైలెన్స్ అని అంటారు. ఇప్పుడు మనము శాంతిధామమైన మన ఇంటికెళ్ళాలని పిల్లలకు మీకు తెలుసు. ఎంతవరకు పవిత్ర ఆత్మలుగా అవ్వరో అంతవరకు వాపస్ ఇంటికి ఎవ్వరూ వెళ్ళలేరు. అందరూ వెళ్ళనే వెళ్ళాలి. అందువలన చేసిన పాపకర్మలకు శిక్షలు అంతిమ సమయంలో లభిస్తాయి. తర్వాత పదవి కూడా భ్రష్టమైపోతుంది. మాయతో ఓడిపోవడం వలన శిక్షలు కూడా తినవలసి పడుతుంది. మాయపై విజయము కలిగించేందుకే తండ్రి వస్తారు. కానీ అజాగ్రత్త వలన తండ్రిని స్మృతి చేయరు. ఇక్కడ ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చేయాలి. భక్తి మార్గంలో కూడా చాలా భ్రమిస్తూ ఉంటారు. ఎవరికి తల వంచి నమస్కరిస్తున్నారో వారి గురించే తెలీదు. తండ్రి వచ్చి భ్రమించడం, వెతకడం నుండి ముక్తిని కలిగిస్తారు. జ్ఞానము పగలని, భక్తి రాత్రని తండ్రి వచ్చి అర్థం చేయిస్తున్నారు. రాత్రి సమయములోనే ఎదురు దెబ్బలు తింటారు. జ్ఞానము ద్వారా పగలు అనగా సత్యత్రేతాయుగాలు, భక్తి అనగా రాత్రి ద్వాపర కలియుగాలు. ఇది పూర్తి డ్రామాలోని కాల పరిమితి. సగం సమయము పగలు, సగం సమయము రాత్రి. ప్రజాపిత బ్రహ్మకుమారీల పగలు మరియు రాత్రి.
ఇది అనంతమైన విషయము. అనంతమైన తండ్రి అనంతమైన సంగమయుగములో వస్తారు. అందుకే దీనిని శివరాత్రని అంటారు. శివరాత్రని దేనినంటారో మనుషులకు తెలీదు. ఇది మధ్య సమయము. అందువలన మీకు తప్ప ఇంకెవ్వరికీ శివరాత్రి మహత్యము తెలీదు. రాత్రి సమాప్తమై పగలు ప్రారంభమైనప్పుడు దానిని పురుషోత్తమ సంగమయుగమని అంటారు. పాత మరియు నూతన ప్రపంచముల మధ్య సమయము. తండ్రి ప్రతి పురుషోత్తమ సంగమయుగములో వస్తారు. అంతేగాని యుగ యుగములో రారు. సత్యత్రేతాయుగముల సంగమాన్ని కూడా సంగమయుగమని అంటారు. ఇది తప్పని సత్యత్రేతాయుగాల మధ్య సమయాన్ని సంగమయుగమని అనడము తప్పని తండ్రి చెప్తున్నారు. నన్ను స్మృతి చేస్తే పాపాలు వినాశనమవుతాయని శివబాబా చెప్తున్నారు. దీనిని యోగాగ్ని అని అంటారు. మీరంతా బ్రాహ్మణులు. పవిత్రంగా అయ్యేందుకు యోగము నేర్పిస్తారు. ఆ బ్రాహ్మణులు కామచితిపై కూర్చోబెడతారు. ఆ బ్రాహ్మణులకు సత్యమైన బ్రాహ్మణులైన మీకు రాత్రికి పగలుకున్నంత వ్యత్యాసముంది. వారు కుఖవంశావళి గర్భజనితులు, మీరు ముఖవంశావళి. ప్రతి విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. అనంతమైన తండ్రిని స్మృతి చేస్తే వికర్మలు వినాశనమవుతాయని, అంతేకాక వారి నుండి వారసత్వము లభిస్తుందని ఎవరు వచ్చినా వారికి అర్థం చేయించబడుతుంది. ఎంతెంత దైవీ గుణాలను ధారణ చేసి ఇతరులతో చేయిస్తారో అంత శ్రేష్టమైన పదవిని పొందుతారు. పతితులను పావనంగా చేసేందుకే తండ్రి వస్తారు. కావున మీరు కూడా ఈ సర్వీసు చేయాలి. అందరూ పతితులే. గురువులు ఎవ్వరినీ పావనంగా చేయలేరు. పతిత పావనుడనే పేరు ఒక్క శివబాబాదే. వారు ఇక్కడికే వస్తారు.
డ్రామా ప్లాను అనుసారంగా అందరూ పూర్తి పతితులైనప్పుడు తండ్రి వస్తారు. మొట్టమొదట పిల్లలకు పరమాత్మ అయిన నన్ను స్మృతి చేయండని అల్ఫ్ తెలిపిస్తున్నారు. వారు పతిత పావనులని మీరంటారు కదా. ఆత్మిక తండ్రిని పతిత పావనుడని అంటారు. ఓ భగవంతుడా లేక ఓ తండ్రి అని అంటారు. కానీ ఎవ్వరికీ వారి పరిచయము లేదు. ఇప్పుడు సంగమవాసులైన మీకు పరిచయము లభించింది. వారు నరకవాసులు, మీరు నరకవాసులు కాదు. అవును, ఎవరైనా ఓడిపోతే ఒక్కసారిగా కింద పడిపోతారు. చేసిన సంపాదనంతా సమాప్తమైపోతుంది. పతితుల నుండి పావనంగా అవ్వడమే ముఖ్యమైన విషయము. ఇది వికారీ ప్రపంచము, అది నిర్వికారీ ప్రపంచము. నూతన ప్రపంచంలో దేవతలు రాజ్యం చేస్తారు. ఇప్పుడు పిల్లలైన మీకు ఈ విషయము తెలిసింది. మొట్టమొదట దేవతలే అందరికంటే ఎక్కువ జన్మలను తీసుకుంటారు. అందులో కూడా మొదట సూర్యవంశీయులు వస్తారు. 21 తరాలకు వారసత్వాన్ని పొందుతారు. అది ఎంతటి పవిత్రత, సుఖశాంతుల బేహద్ వారసత్వము. సత్యయుగాన్ని పూర్తి సుఖధామమని అంటారు. త్రేతాను సెమీ అని అంటారు. ఎందుకంటే రెండు కళలు తగ్గిపోతాయి. కళలు తగ్గిపోతే ప్రకాశము కూడా తగ్గిపోతుంది. చంద్రునిలో కూడా కళలు తగ్గగానే ప్రకాశము తక్కువైపోతుంది. చివరికి ఒక రేఖ మాత్రం మిగులుతుంది, పూర్తిగా నశించదు. మీది కూడా అలాగే పూర్తిగా ఖాళీ అయిపోదు. దీనినే పిండిలో ఉప్పు ఉన్నంత అని అంటారు.
తండ్రి కూర్చొని ఆత్మలకు తెలియజేస్తున్నారు. ఇది ఆత్మ మరియు పరమాత్మల మేళా. ఇది బుద్ధి ద్వారా గ్రహించవలసిన విషయము. పరమాత్మ ఎప్పుడు వస్తారు? ఎప్పుడైతే చాలామంది ఆత్మలు లేక చాలామంది మనుషులవుతారో అప్పుడు పరమాత్మ మేళాలో వస్తారు.
ఆత్మల మరియు పరమాత్మ మేళా ఎందుకు జరుగుతుంది? ఆ మేళాలైతే మలినపరిచేందుకు జరుగుతాయి. ఈ సమయంలో మీరు తోట యజమాని ద్వారా ముళ్ళ నుండి పుష్పాలుగా అవుతున్నారు. ఎలా అవుతారు? స్మృతి బలముతో అవుతారు. తండ్రిని సర్వశక్తివంతుడని అంటారు. తండ్రి ఎలా సర్వశక్తివంతుడో అలా రావణుడు కూడా తక్కువ శక్తిశాలి కాదు. తండ్రి స్వయంగా చెప్తున్నారు, మాయ చాలా శక్తివంతమైనది, జయింపనలవి కానిది. బాబా, మేము మిమ్మల్ని తలంపు చేస్తాము, కానీ మాయ మా స్మృతిని మరపింపజేస్తుందని పిల్లలంటారు. ఒకరికొకరు శత్రువులు కదా. తండ్రి వచ్చి మాయపైన విజయము కలిగిస్తారు. మాయ మళ్ళీ ఓడిస్తుంది. దేవతలు మరియు అసురుల యుద్ధమును చూపించారు, కానీ అలాంటిదేదీ లేదు. వాస్తవానికి యుద్ధము ఇదే. మీరు తండ్రిని స్మృతి చేయడం ద్వారా దేవతలుగా అవుతారు. మాయ స్మృతిలోనే విఘ్నాలు వేస్తుంది. చదువులో విఘ్నాలు కలిగించదు. స్మృతిలోనే విఘ్నాలు ఏర్పడతాయి. క్షణక్షణము మాయ మరపింపజేస్తుంది. దేహాభిమానులుగా అయితే మాయ ద్వారా చెంపదెబ్బలు తగులుతాయి. కామవికారులకు చాలా కఠినమైన శబ్దాలను వాడవలసి వస్తుంది. ఇది రావణ రాజ్యము. పావనంగా అవ్వమని ఇక్కడ కూడా అర్థం చేయిస్తారు. అయినా పావనంగా అవ్వరు. తండ్రి చెప్తున్నారు, పిల్లలు వికారాలలోకి వెళ్ళకండి, ముఖము నల్లగా చేసుకోకండి. అయినా మాయ ఓడించిందని రాస్తారు. అనగా ముఖము నల్లగా చేసుకుని కూర్చుంటారు. తెల్లగా మరియు నల్లగా ఉంటారు కదా. వికారులనగా నల్లనివారు, నిర్వికారులనగా తెల్లనివారు. శ్యామసుందరుని అర్థము కూడా మీకు తప్ప ప్రపంచంలో మరెవ్వరికీ తెలీదు. కృష్ణుణ్ణి కూడా శ్యామసుందరుడని అంటారు. తండ్రి వారి పేరుకు అర్థాన్ని తెలియజేస్తున్నారు. కృష్ణుడు స్వర్గములో ప్రప్రథమ రాకుమారుడు. సుందరతలో వీరు నెంబర్ 1లో పాస్ అవుతారు.
తర్వాత పునర్జన్మలను తీసుకుంటూ తీసుకుంటూ కిందకు దిగుతూ దిగుతూ నల్లగా అపవిత్రంగా అవుతాడు. కనుక శ్యామసుందరుడని పేరు పెట్టారు. ఈ అర్థాన్ని కూడా తండ్రి తెలియజేస్తారు. శివబాబా అయితే సదా సుందరులు. వారు వచ్చి పిల్లలైన మిమ్మల్ని సుందరంగా పవిత్రంగా చేస్తారు. పతితులు నల్లగా, పావనులు సుందరంగా ఉంటారు. సహజ సౌందర్యం ఉంటుంది. స్వర్గాధికారులుగా అవ్వాలని పిల్లలైన మీరిచ్చటకు వచ్చారు. కనుకనే మాతలు స్వర్గద్వారాన్ని తెరుస్తారని శివ భగవాను వాచ. వారు చెప్తున్నారు. అందుకే వందే మాతరమని గాయనము చేయబడుతుంది. వందే మాతరం అన్నప్పుడు పిత కూడా ఉంటారు అనునది స్పష్టమవుతుంది. తండ్రి మాతల మహిమను పెంచుతారు. మొదట లక్ష్మి, తర్వాత నారాయణుడు. ఇక్కడ మొదట మిస్టర్, తర్వాత మిసెస్. డ్రామా రహస్యము ఇలా తయారై ఉంది. రచయిత అయిన తండ్రి మొదట తమ పరిచయాన్ని ఇస్తారు. ఒకరు హద్దులోని లౌకిక తండ్రి, మరొకరు అనంతమైన పారలౌకిక తండ్రి. అనంతమైన తండ్రిని స్మృతి చేస్తారు. ఎందుకంటే వారి ద్వారా అనంతమైన వారసత్వము లభిస్తుంది. హద్దులోని వారసత్వము లభిస్తున్నా అనంతమైన తండ్రిని స్మృతి చేస్తారు. బాబా, మీరు వచ్చినట్లయితే మేము ఇతర సాంగత్యాలను వదిలి ఒక్క మీతోనే బుద్ధిని జోడిస్తామని అంటారు. ఇది ఎవరన్నారు? ఆత్మ అంటుంది. ఆత్మనే ఈ అవయవాల ద్వారా పాత్రను అభినయిస్తుంది. ప్రతి ఆత్మ ఎలాంటి కర్మలు చేస్తుందో అలాంటి జన్మను తీసుకుంటుంది. ధనవంతంగా పేదగా అవుతుంది. ఇవి కర్మల ఫలితము కదా. ఈ లక్ష్మీనారాయణులు విశ్వానికి అధికారులు. వీరు ఏం చేశారో మీకు మాత్రమే తెలుసు. అంతేకాక మీరు మాత్రమే ఇతరులకు అర్థం చేయించగలరు. ఈ కళ్ళ ద్వారా ఏమేమి చూస్తారో వాటన్నింటిపై వైరాగ్యము కలిగి ఉండాలని తండ్రి చెప్తారు. ఇవన్నీ సమాప్తం అవ్వనున్నవి. నూతన ఇల్లు కడుతున్నప్పుడు పాతదానిపై వైరాగ్యము వచ్చేస్తుంది.
బాబా కొత్త ఇంటిని తయారు చేస్తున్నారు. కావున మేము అందులోకి వెళ్తామని పిల్లలు అంటారు. ఈ పాత ఇల్లు విరిగి ముక్కలైపోతుంది. ఇది బేహద్దు విషయము. తండ్రి స్వర్గస్థాపన చేసేందుకు వచ్చారని, ఇది పాత చీచీ ప్రపంచమని పిల్లలకు తెలుసు. పిల్లలైన మీరిప్పుడు త్రిమూర్తి శివుని ఎదురుగా కూర్చొని ఉన్నారు. మీరు విజయులుగా అవుతారు. వాస్తవానికి ఈ త్రిమూర్తి మీ రాజముద్రిక. మీ ఈ బ్రాహ్మణ కులము అన్నింటికంటే శ్రేష్టమైనది. ఇది శిఖరము వంటిది. ఇక్కడ రాజ్యము స్థాపన అవుతూ ఉంది. ఈ రాజముద్రికను గురించి బ్రాహ్మణులైన మీకు మాత్రమే తెలుసు. శివబాబా మనలను దేవీ దేవతలుగా చేసేందుకు బ్రహ్మ ద్వారా చదివిస్తున్నారు. వినాశనమైతే తప్పకుండా జరుగుతుంది. ప్రపంచము తమో ప్రధానంగా అయిపోయింది. ఇందులో ప్రాకృతిక వైపరీత్యాలు కూడా సహాయము చేస్తాయి. బుద్ధి ద్వారా ఎంతో విజ్ఞానాన్ని తెలుపుతూ ఉంటారు. కడుపు నుండి ఏ రోకలి వెలువడలేదు. ఈ వినాశ సాధనాలు విజ్ఞానము ద్వారానే వెలువడ్డాయి. దీని ద్వారా మొత్తం కులమునంతా సమాప్తం చేసేస్తారు. శ్రేష్టాతి శ్రేష్టమైన వారు శివబాబా అని పిల్లలకు అర్థం చేయించబడింది. పూజ కూడా ఒక్క శివబాబాకు మరియు దేవతలకు చేయవలసి ఉంటుంది. బ్రాహ్మణులకు పూజ జరగదు. ఎందుకంటే మీ ఆత్మ పవిత్రమైంది కానీ శరీరము పవిత్రంగా లేదు. కనుక పూజకు అర్హత కలిగి ఉండరు. కానీ మహిమకు యోగ్యులు. మీరు మళ్ళీ ఎప్పుడు దేవతలుగా అవుతారో అప్పుడు ఆత్మ కూడా పవిత్రము, శరీరము కూడా కొత్తది, పవిత్రమైనది లభిస్తుంది. ఈ సమయములో మీరు మహిమాయోగ్యులుగా అయ్యారు. వందే మాతరమని గాయనము చేయబడుతుంది. మాతల సైన్యము ఏమి చేసింది? మాతలే అందరికీ శ్రీమతానుసారము జ్ఞానమునిచ్చారు. మాతలే అందరికీ జ్ఞానామృతాన్ని త్రాగిస్తారు.
యథార్థ రీతిలో మీరు మాత్రమే అర్థం చేయిస్తారు. శాస్త్రాలలో అయితే అనేక కథలను రాసేశారు. అవి వారు కూర్చొని వినిపిస్తారు. మీరు అవి వింటూ సత్యము సత్యమని అనేవారు. మీరిప్పుడు కూర్చొని ఈ జ్ఞానాన్ని వినిపిస్తే వారు సత్యము సత్యమని అంటారు. ఇప్పుడు మీరు సత్యము సత్యమని అనరు. మనుషులు ఎంత రాతి బుద్ధి గలవారిగా అయ్యారంటే అన్నింటికీ సత్యము సత్యము అని అంటూనే ఉంటారు. రాతి బుద్ధి మరియు బంగారు బుద్ధని గాయనము కూడా ఉంది. పారసబుద్ధి అనగా పారసనాథుడు. నేపాలులో పారసనాథుని చిత్రముందని అంటారు. పారసపురానికి నాథులు ఈ లక్ష్మీనారాయణులే. వారి రాజవంశముంది. ఇప్పుడు ముఖ్యమైన విషయము రచయిత మరియు రచనల రహస్యము తెలుసుకోవడము. దీనిని గురించి ఋషులు మునులు కూడా నేతి నేతి అని అంటూ వచ్చారు. ఇప్పుడు మీరు తండ్రి ద్వారా అన్నీ తెలుసుకున్నారు, అనగా ఆస్తికులుగా అవుతారు. మాయా రావణుడు నాస్తికులుగా చేస్తాడు. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, మేము బ్రహ్మముఖ వంశావళి బ్రాహ్మణులము. మాది సర్వోత్తమ కులము. మేము పవిత్రంగా అవ్వాలి, పవిత్రంగా చేయాలి. పతిత పావనులైన తండ్రికి సహాయకారులుగా అవ్వాలను స్మృతి సదా ఉండాలి. రెండో పాయింట్, స్మృతిలో ఎప్పుడు అజాగ్రత్తగా ఉండి తప్పులు చేయరాదు. దేహాభిమానము కారణంగానే మాయ స్మృతిలో విఘ్నాలను కలిగిస్తుంది. కనుక మొదట దేహాభిమానాన్ని వదలాలి. యోగాగ్ని ద్వారా పాపాలను నాశనము చేసుకోవాలి. వరదానము: సాధనాల ప్రవృత్తిలో ఉంటూ కమలపుష్ప సమానం న్యారా ప్యారాగా ఉండే బేహద్ వైరాగి భవ.
వివరణ: సాధనాలు లభిస్తే వాటిని విశాల హృదయముతో ఉపయోగించండి. ఈ సాధనాలు ఉండేదే మీ కొరకు. కానీ సాధనను మర్చిపోకండి. పూర్తి బ్యాలెన్స్ ఉండాలి. సాధనాలు చెడ్డవి కాదు. సాధనాలు మీ కర్మలకు, యోగానికి లభించిన ఫలము. కానీ సాధనాల ప్రవృత్తిలో ఉంటూ కమలపుష్ప సమానంగా న్యారాగా తండ్రికి ప్రియంగా అవ్వండి. సాధనాలను ఉపయోగిస్తూ వాటి ప్రభావములోకి రాకండి. సాధనాలలో అనంతమైన వైరాగ్య వృత్తి మర్జ్ అవ్వరాదు. మొదట స్వయంలో వైరాగ్య వృత్తిని ఉత్పన్నం చేయండి. తర్వాత విశ్వములో ఆ వాయుమండలాన్ని వ్యాపింపచేయండి. స్లోగన్: పరేషాన్ను మీ షాన్లో స్థితం చేయడమే అన్నిటికంటే మంచి సేవ. ఓం శాంతి.